పెద్దనపల్లి యూత్ కాంగ్రెస్ గ్రామ అధ్యక్షునిగా నవీన్, లంబాడితండా గ్రామ యూత్ అధ్యక్షులుగా బానోత్ రవి, ఉపాధ్యాయులుగా బదావత్ కృష్ణలు ఎన్నికయ్యారు. వీరికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వేముల కృష్ణ, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు రాకేష్లు నియామక పత్రాలను అందజేశారు. అనంతరం కృష్ణ మాట్లాడుతూ నూతనంగా నియమించబడ్డ గ్రామ అధ్యక్షులకు శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి యువజన కాంగ్రెస్ వెన్నెముక లాంటిదని, రాబోయే రోజుల్లో పార్టీ కోసం మరింత కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లంబాడితండా ఉప సర్పంచ్ తిరుమల్, వార్డు సభ్యులు రమేష్, మధు, రాజు, రవి తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే లంబడితండా కె డి బానోత్ రవినాయక్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఉపాధ్యక్షులుగా బదావత్ కృష్ణ గారికి కూడా మళ్ళా మరోసారి కృతజ్ఞ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాసిపేట మండలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ యువత నిరంతరం పార్టీ గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. కాబట్టి వీరికి ప్రభుత్వంలో అధికారం రావడంతో ఈ ప్రభుత్వ అధికార పార్టీలో ఉంటూ సేవలు విస్తృతంగా సేవలు అందించే అవకాశం వీరికి దక్కినందుకు వీరు ఈరోజు ప్రభుత్వంలో వీరు ఒక పార్ట్గా ఉంటారు. కాబట్టి వచ్చే పథకాలను, ప్రభుత్వంలో వచ్చే పథకాలను ప్రజలకు చేరవేసే విధానంలో కానీ, ప్రజలకు సేవ చేసే విధానంలో కానీ దగ్గరుండి పనిచేస్తారని చెప్పి పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం వీరు కృషి చేయాల్సిందిగా కోరుతూ, ఇంకా మరిన్ని సేవలు అందించి పేద ప్రజల మధ్య మన్నలు పొంది ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఉన్నత పదవులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా వీరికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. వాళ్ళు 6 గ్యారంటీలు కానీ ఇంకా మిగతా పథకాలను పబ్లిక్లో తీసుకుపోయి దగ్గరుండి సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ కనుకుల రాకేష్కు మరొకసారి ఆర్థిక శుభాకాంక్షలు.